మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గారు మనతో ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఆగస్టు మాసం విశేషంగా శ్రావణ మాసం కర్కాటక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ప్రజెంట్ వేళ టైం ఎలా నడుస్తుంది? గ్రహాలు అనుకూలిస్తున్నాయా లేదా? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
ముఖ్యంగా ద్వాదశ రాశుల ఫలితాలు మనం చెప్పుకుంటూ ఉన్నాం నాన్న. ఈ ద్వాదశ రాశుల ఫలితాలు రాశి ప్రకారం ప్రతి ఒక్కరి జాతకం ఇలానే ఉంటుంది అని చెప్పడం అనేటువంటిది ఎక్కడా కూడా జ్యోతిష్ శాస్త్రంలో లేదు. ఒక రాశిలో కొన్ని కోట్ల మంది పుడుతూ ఉంటారు, అందరి జాతకం ఒకేలాగా ఉండాలని గ్యారంటీ ఎక్కడా లేదు. అలాగే మనం పుట్టినప్పుడు ఇప్పుడు ఏవైతే అనుకూలంగా ఉండేటువంటి గ్రహాలు ఉన్నాయో, ప్రతికూలంగా ఉండేటువంటి గ్రహాలు ఉన్నాయో, మనం పుట్టినప్పుడు లగ్నం నుంచి రాశి నుంచి ఏ గ్రహాలు ఎక్కడ సంచారం జరిగిందో అది తెలుసుకుంటే రాశి ద్వారా గోచారం చెబుతున్నాం కదా, ఇది జరుగుతుందని చెప్పడానికి గ్యారంటీ తెలుస్తుంది. ముఖ్యంగా కర్కాటక రాశి వారి లక్షణాలకు వస్తే స్థిరమైనటువంటి ఆలోచన, దేనికి రాజీ పడినటువంటి ఆలోచన, అనుకున్న పని తప్పనిసరిగా ఎంత కష్టమైనా చేసేటువంటి శ్రమకి ఎక్కడా వెనకాడనటువంటి తత్వం. ఇప్పుడు కొంతమంది డ్యూటీ చేస్తూ ఉంటారు, ఉద్యోగం చేస్తుంటారు, వాడు ఒళ్ళు దాచుకుంటుంటాడు, పెద్ద కష్టపడి కూర్చొని ఇట్లా రాస్తూ ఉంటాడు. ఆ డ్యూటీ టైం అయిపోయిందా, బెల్లు మోగిందా, వెళ్ళిపోవాలి. అలాంటి లక్షణాలు ఉండవు వీళ్ళ దగ్గర. ఒక కమిట్మెంట్ అనేది తప్పనిసరిగా వీళ్ళలో ఉంటుంది. అలాగే ఒకళ్ళని ఇష్టపడటం కానీ ఎడిక్ట్ అంటాం. ఒక వస్తువు కావచ్చు, మనిషి కావచ్చు, అక్కడ ఉండేటువంటి పరిస్థితులు కావచ్చు, ఇష్టపడితే ప్రాణ సమానంగా చూసుకునేటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఒక ఇష్టపడ్డ వ్యక్తికి, ప్రేమించినటువంటి వ్యక్తికి నష్టం ఏదన్నా అవుతున్నా, నిజంగా మాట చెప్పాలంటే ఈ రాశి వాళ్ళు ఎవరన్నా ఇష్టపడ్డారు, ప్రేమించారు, లేదంటే ఒక వస్తువుని ప్రేమించారు, వస్తువు చేజారిపోయినా చాలా బాధపడిపోతూ ఉంటారు. అలాగే వీళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులకి ఏదైనా జరిగినా కూడాను వాళ్ళకంటే వీళ్ళు ఎక్కువగా బాధపడేటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా నిజాయితీగా ఉండేటువంటి లక్షణాలు, ఆర్థిక పరంగా, డబ్బు పరంగా,
పక్కోడి రూపాయి నాకు వద్దు, నాదేంటో
అదే చెప్తా, వీళ్ళదైతే అర్ధ రూపాయి కూడా వదిలిపెట్టరు, పక్క వాళ్ళది కోటి రూపాయలైనా సరే వీళ్ళు ముట్టుకోరు. ఈ రకమైనటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. నీ పని నీదే, నా పని నాదే, నీ సంపాదన నీదే, నా సంపాదన నాదే, నా సంపాదన నుంచి రూపాయి ఇవ్వను, నీ సంపాదన నుంచి 100 రూపాయలు ఇస్తానన్నా నేను తీసుకోను. ఈ రకమైనటువంటి లక్షణాలు ఎక్కువ కలిగి ఉంటారు. ఇక ఆగస్టు మాసంలో ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటే సంపూర్ణమైనటువంటి అనుకూలమైనటువంటి వాతావరణం, అనుకున్న సమయానికి అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేయగలిగినటువంటి సామర్థ్యత, వీళ్ళకి వ్యక్తుల సహాయ సహకారాలు సంపూర్ణంగా అందుతాయి. ఎక్కడెక్కడి నుంచో వస్తారు, ఎవరో వస్తారు, ఎలానో పరిచయం అవుతూ ఉంటారు. ఆగస్టు నెలలో మీకు మీ చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళ సహాయ సహకారాలతో ఉద్యోగ వ్యవహారం కావచ్చు, వ్యాపారం కావచ్చు, పని కావచ్చు, వృత్తి కావచ్చు, ఏదైనా కావచ్చు, వీళ్ళ జీవితంలో ఆనందోత్సవాలు వెల్లివిరిసేటువంటి రోజులుగా ఆగస్టు మాసాన్ని తప్పనిసరిగా చెప్పుకోవచ్చు. దాంట్లో ఏమాత్రం కూడా సమస్య
సో ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తి అవకాశాలు కనిపిస్తున్నాయి.
సంపూర్ణంగా ఆర్థికంగా ఉన్నత స్థానానికి వెళ్ళేటువంటి అవకాశం. ఇప్పుడు అసలు ఏమీ లేని వాళ్ళు ఎట్లా వెళ్తాడండి? వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా వాళ్ళకున్న దాంట్లో బెటర్మెంట్ దొరుకుతుంది. Not betterment, best ఇవ్వబోతుంది ఆగస్టు మాసం. కాబట్టి దానికి మనం సిద్ధంగా ఉండాలి, దానికి తగ్గ కృషి మనం చేయాలి. కష్టపడకుండా ఇంట్లో కూర్చున్నాను, నా గ్రహాలు బాగున్నాయి, ఇంట్లో డబ్బులు రావాలంటే రావు. మనం చేసే పని మనం చేస్తూనే ఫలితం భగవంతుడి మీద వదిలిపెడితే తప్పనిసరిగా గ్రహ అనుకూలత ఏదైతే ఉందో సంపూర్ణంగా విజయ యోగాన్ని ఇస్తుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు.
గోచార పరంగా ఎలాంటి వ్యాపారాల్లో ఇన్వెస్ట్మెంట్లు పెడితే బాగుంటుంది?
ఇక్కడ గోచారపరంగా మీరు అడుగుతున్నారు నాన్న, కానీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని చూస్తేనే వాళ్ళకి ఏ రకమైనటువంటి వ్యాపారం బాగుంటుంది. కర్కాటక రాశి వాళ్ళకి మిల్క్ ప్రొడక్ట్స్ అమ్మండి బాగానే ఉంటుందని చెప్తా. అందరూ అదే చేస్తాను అంటే అది కరెక్ట్ కాదు కదా. అది వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని చూసినప్పుడు మాత్రమే వాళ్ళ జాతకంలో ఏ రకమైనటువంటి వ్యాపారం బాగుంటుంది. కొంతమందికి ఇనుము బాగుండొచ్చు, కొంతమంది మెడికల్ బాగుండొచ్చు, కొంతమంది ఫుడ్ బాగుండొచ్చు, కన్స్ట్రక్షన్ బాగుండొచ్చు, శాండ్ కావచ్చు, బ్రిక్స్ కావచ్చు, సిమెంట్ కావచ్చు. ఒక్కొక్కరికి ఒక్కో రకమైనటువంటి ఆ గ్రహస్థితి మనం పరిశీలించిన తర్వాత మాత్రమే చెప్పగలుగుతాం. కానీ ఏదో రాశి ప్రకారం ఈ వ్యాపారం చేయండి, మీరు సూటిగా వెళ్ళిపోండి అంటే అది కరెక్ట్ కూడా కాదని చెప్తాను నేను. దానివల్ల ఎదుటి వాళ్ళకి మనం రాంగ్ డైరెక్షన్ ఇచ్చినట్టు అవుతుంది. కరెక్ట్ డైరెక్షన్ కావాలి అంటే తప్పనిసరిగా వ్యక్తిగత జీవితం జాతకం పరిశీలన జరగవలసిందే, దాంట్లో ఏమాత్రమైనటువంటి సమస్య లేదు. ఓవరాల్గా కర్కాటక రాశి వాళ్ళు ఎలాంటి బిజినెస్లు చేస్తే బాగుంటుంది అంటే ఇందాక చెప్పినట్టుగానే మిల్క్ ప్రోడక్ట్స్, అలాగే డెకరేటెడ్ ఐటమ్స్, ఫ్యాన్సీ ఐటమ్స్. అసలు వీళ్ళకి ఈ రకమైనటువంటి లక్షణాలు ఎక్కువ. అంటే వీళ్ళకి ఇష్టం
అలంకరించుకోవడము.
అలంకరణ, అలంకరించుకోవడం, అలంకరణ చేయటం, అలాగే అలంకారానికి కావాల్సినటువంటి వస్తువులు కొనుగోలు చేయటం, అలాంటి వ్యాపారాలు చేయటం కూడా బాగుంటుంది. అంతేకాకుండా వాళ్ళకున్నంతలో ఏదైనా ప్రశాంతంగా ఉండాలనేటువంటి ఆలోచనతో ఉంటారు. కాబట్టి ఇది ఫ్యాన్సీ ఐటమ్స్ లేదా శారీసు, బొటిక్ ఇట్లాంటివి చాలా మంచిగా యోగం కలిగేటువంటి అవకాశాలు కనపడుతూ ఉన్నాయి.
ఇక దూర ప్రయాణాలు చేసే వాళ్ళకి ఏదైనా సూచన ఉందంటారు?
తప్పనిసరిగా తీర్థయాత్రలు చేస్తారు నాన్న, దాంట్లో అనుమానమేం లేదు. తీర్థయాత్రలు చేస్తారు, తద్వారా మంచి దైవ దర్శనాలు జరుగుతాయి, మంచి ఆనందదాయకమైనటువంటి వాతావరణం ఉంటుంది. ప్రమాదాలు ఎక్కడ ఏ రకమైనటువంటి సమస్యలు లేవు, ప్రమాదాలు కూడా తొలగిపోయినాయి వాళ్ళకి. ఏమైతే ప్రమాదాలు జరిగినాయి అంటే కర్కాటక రాశి వాళ్ళకి వాళ్ళ వ్యక్తిగత జాతకంలో ఏదైనా గ్రహాలు బాగుండకపోతే జరగాల్సింది తప్పితే ఓవరాల్గా రాశి ప్రకారం అయితే జరిగేటువంటి పరిస్థితులు లేవు.
అంతా బాగానే ఉన్నప్పటికీ ఫలానా విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలంటే ఏం చెప్తారు ఈ రాశి వారు?
ముఖ్యంగా చెప్పాలి అంటే పురుషులు స్త్రీల వల్ల, స్త్రీలు పురుషుల వల్ల, ఇది టూ మచ్ డేంజరస్ పరిస్థితి నాన్న. 100% కొత్త పరిచయాలు కావచ్చు, పాత పరిచయాలు కావచ్చు, మీ జీవితంలో అంతకుముందు ఉన్నటువంటి వ్యక్తుల వల్ల కావచ్చు, కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి. ఎక్కువగా పరువు నష్టం వాటిల్లటం, భయం, ఏం జరిగిపోతుందో ఏంటో అని. దాంతోపాటుగా కర్కాటక రాశి వాళ్ళకు కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా కొంతవరకు పొంచి ఉన్నాయి. అది కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా స్కిన్ ప్రాబ్లమ్స్, చర్మ సంబంధమైనటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఒకటి. అలాగే మనం ఏదో పోయిన రాశిలో వేరే రాశికి చెప్పాం, ఈ నెలలో కర్కాటక రాశి వాళ్ళకి గుప్తపరమైనటువంటి రోగాలు, అనారోగ్యాలు రావడానికి అవకాశం ఉన్నది కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవటం. ఇక్కడ ఇందాకనే చెప్పాను నేను, పురుషుల వల్ల స్త్రీలకి, స్త్రీల వల్ల పురుషులకి ఇట్లాంటి వ్యాధులు ప్రబలడానికి అవకాశం ఉన్నది కాబట్టి
ఇలాంటివి వచ్చినప్పుడు సాధారణంగా ఎవరితో చెప్పుకోరు.
చెప్పుకోలేరు, బయటికి మింగలేరు లోపలికి. అవునా? బయటికి చెప్పుకునే పరిస్థితి కాదు, లోపల మింగలేనటువంటి పరిస్థితి కాదు. దాంతో ఎక్కువగా భయాందోళనకు గురి అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అట్లాంటి వ్యవహారాలలో చాలా జాగ్రత్తగా ఉండండి. నేను చెప్తున్నది ఇల్లీగల్ గురించి చెప్తున్నాను, కానీ అది కూడా చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది అంటే ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేది ఒక్కసారి ఆలోచించు.
ఇక కుటుంబాల మధ్యలో ఏదన్నా థర్డ్ పర్సన్ ఇంటర్వ్యూస్ వల్ల వాళ్ళకు వాళ్ళే కలహాలు రావడం, కాస్త ఫ్యామిలీ అట్మాస్ఫియర్ డిస్టర్బ్ అవడం, ఇలాంటివి ఏదన్నా?
నేను ఒక్కటి చెప్తానన్నా, ఇంతవరకు ఉన్నటువంటి కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు తీరిపోయి దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో వెల్లివిరిసేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ప్రాబ్లమ్స్ లేవు, అంతకుముందున్న ప్రాబ్లమ్స్ దూరం అయిపోయి వీళ్ళు హ్యాపీగా ఉండేటువంటి పరిస్థితి. భార్యాభర్తలు దూరంగా ఉన్నారు, విడిపోతున్నారు, ఇంకా వీళ్ళ వల్ల కాదు, వీళ్ళిద్దరు కలిసి ఉన్నా కూడా వేస్ట్, సంతోషంగా ఉండలేరు అనుకునేటువంటి వాళ్ళకు కూడా కొత్త ఆలోచనలు, వాళ్ళ పట్ల గౌరవం, భక్తి, ప్రేమ ఇట్లాంటివన్నీ కూడా పెరిగిపోతూ దాంపత్య జీవితాన్ని సంతోషంగా గడిపేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళు, వీళ్ళకు కూడా విశేషమైనటువంటి యోగం కలగబోతోంది. రాజకీయ నాయకులు ఈ నెలలో ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళల్లో ఉన్నత పదవులు పొందని రాజకీయ నాయకులు ఎవరు ఉండరుగాక ఉండరు, దాంట్లో అనుమానం లేదు. మీరు చేస్తున్నటువంటి ఉద్యోగం చేస్తున్నటువంటి చోట కావచ్చు, లేదంటే వృత్తి వ్యాపారాలు చేసే చోట కావచ్చు, రాజకీయపరమైనటువంటి స్థానాల్లో కావచ్చు, పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళ మన్ననలు పొందుతారో. ఇప్పుడు పెద్దవాడు వీళ్ళని గౌరవించాల్సిన అవసరం లేదు, వాళ్ళ కింద ఉన్నటువంటి వాళ్ళని. కానీ పెద్దవాళ్ళ దగ్గర నుంచి కూడా గౌరవ మర్యాదలు పొందేటువంటి అవకాశం ఈ నెలలో ఈ రాశి వాళ్ళకి సంపూర్ణంగా కలుగుతుంది. ఆర్థికంగా కూడా బ్రహ్మాండంగా ఉండబోతుంది.
ఆర్థికంగా సెకండరీ ఇన్కమ్ ఏదైనా వచ్చే ఛాన్స్ కనిపిస్తుంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తూ ఇంకొకటి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏదన్నా వచ్చే
తప్పనిసరిగా నాన్న. ఇంతవరకు వీడు డబ్బులు ఇచ్చిన ఉన్నవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు వెనక్కి ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఏదైనా కొత్త వ్యాపారం కానీ కొత్త పని కానీ ప్రారంభించాలనేటువంటి ఒక కుతూహలం పెరుగుతూ ఉంటుంది. తద్వారా తప్పనిసరిగా ఆర్థిక రెండవ లావాదేవీలు జరగటం, లాభం జరగటం అనేది తప్పనిసరిగా జరుగుతుంది.
విశేషంగా ఈ శ్రావణ మాసంలో ఈ రాశి వారు ఎలాంటి పరిహారాలు దైవారాధనకి చేసుకుంటే బాగుంటుందంటారు?
ఇక్కడ ఒక మాట చెప్తానన్న, ఇప్పుడున్నటువంటి ద్వాదశ రాశులు 12 రాసుల్లో కూడా ఎవరికైనా సరే ప్రపంచంలో ఉన్న 700 కోట్ల చిల్లర జనాభా అందరికీను రెండు రకాల దోషాలు ఉన్నాయని ఖచ్చితంగా చెప్పగలుగుతా. ఏంటి? పితృదోషం, స్త్రీ శాపం. వీటిలో ఇంకా ఇంకా అనేక రకాలైనటువంటి దోషాలు ఉన్నాయి. దేవతా శాపాలని, వృక్షవధలు, జంతువధలు, సర్పవధలు, ఇట్లాంటివన్నీ కూడా దోషాలే. ఇవన్నీ మన పూర్వీకులు చేసినటువంటి తప్పిదాల వల్ల భవిష్యత్ తరాలు అనుభవిస్తాయి. మనకి మన పూర్వీకులు ఆస్తులు ఇస్తే మనం తీసుకుంటామా లేదా? అట్లాగే వాళ్ళు చేసినటువంటి తప్పులకి ప్రభావం కూడా మనం తప్పనిసరిగా అనుభవించాల్సిందేగా. మా తాతగారు ముత్తాతగారు ఉన్నారు, ఆస్తులు మొత్తం అమ్మేశాడు. ఆ పేదరికం అనేటువంటిది కంటిన్యూ అవుతుందా లేదా? అవునా? అలాగే ఆస్తులు బాగా కూడబెట్టాడు, ఆ డబ్బులు అయితే మేము తింటామా లేదా? దాని ప్రతిఫలమితం అంటే ఒక్క ఆడవాళ్ళ కన్నీటి చుక్క మీ వంశాన్ని మహాసముద్రమై సముద్రంలో వచ్చేటువంటి సునామీగా మార్చి వంశాన్ని మింగేస్తుంది. దీనివల్ల పెళ్ళిళ్ళు కాకపోవటం, అనుకున్నటువంటి పనులు కాకపోవటం, వ్యాపారం బాగుండకపోవటం, ఉద్యోగం సరిగా రాకపోవటం, పిల్లల మాట వినకపోవటం, పిల్లలు ఆరోగ్యవంతంగా ఉండకపోవటం, ఇంట్లో అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇచ్చిన అప్పులు వెనక్కి రావు, మనం తీసుకున్న అప్పులు తీర్చలేము, మనం ఎవరికన్నా అడ్డుండి ఇప్పిస్తే అవి కూడా మనం కట్టుకునేటువంటి పరిస్థితులు రావటం, ఇట్లానే దీంతో పాటుగా అనేక రకాలైనటువంటి మానసికమైనటువంటి అస్థిమిత, అట్లానే పిల్లలు ఆటిజంతో పుట్టడం, అవునా, చదువుకోరు, ఇంకా దుర్వ్యసనాల పాలవటం, ప్రతి అంటే మనుషుల్లో అందరికీ ఉందనే చెప్తాను. ఇంకా చెప్పాలి అంటే దాదాపు 80-85 ఆ టైం నుంచి పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి ఉంది, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు.
పరిష్కారం ఏంటంటారు దీనికి?
ఒక్కడే నాన్న, ఇది ప్రతి అమావాస్యకి మనం పితృకార్యాలు చేస్తూ ఉంటాం, అవునా? అలాంటి అమావాస్య ప్రతి నెల చాలా విశేషమైనటువంటిది. మనం ప్రతి నెల అమావాస్యకి ఇంట్లో పితృతర్పణం వదలండి, ఎవరికైనా బ్రాహ్మణికి స్వయం పాకం ఇవ్వండి అని చెప్తుంటాం. తద్దినాలు పెట్టరు. తద్దినాలు పెట్టకపోవడం, మేము కాశీలో పెట్టొచ్చామండి, గైలో పెట్టొచ్చామండి, నిన్న భోజనం చేసాం, ఇవాళ భోజనం చేయకుండా మానతామా? నిన్న పండగ జరిగింది, మరుసటి రోజు మళ్ళీ వండుకుని తింటామా లేదా? అవునా? అక్కడెక్కడో కాశీలో పిండం పెట్టొచ్చాం, ఇంకా అయిపోయింది అంటే అది ఎట్లా కరెక్ట్ అవుతుంది? కొంతమంది ఇంట్లోంచి చెప్పకుండా వెళ్ళిపోతుంటారు. వాళ్ళు అసలు వాళ్ళు ఉన్నారో లేరో కూడా తెలియదు. ఒక మనిషి 14 సంవత్సరాల పాటు కనుక కనపడకుండా వెళ్ళిపోతే వాళ్ళకి కర్మ చేయవలసిందే, అది చేయట్లేదు, అవి వదిలేస్తున్నాం, అసలు ఇప్పుడు ఉన్నారో లేదో కూడా తెలియదు, వదిలేస్తున్నాం. ఇలాంటివి తద్దినాలు పెట్టకపోవటం, కర్మలు సరిగా చేయకపోవటం, శ్రాద్ధం శ్రద్ధతో పెట్టకపోవటం, తల్లిదండ్రులు ఇచ్చినటువంటి జన్మ, వాళ్ళు ఇచ్చినటువంటి విద్య, వాళ్ళు ఇచ్చినటువంటి శరీరం, రక్తం, మాంసం, దీంతో పాటుగా వాళ్ళు ఇచ్చినటువంటి జ్ఞానంతో మనం బ్రతుకుతున్నాం. ఇన్ని ఇచ్చినటువంటి వాళ్ళ రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఎవరికి ఉంది? కొడుక్కుంటాం, అవునా? ఇలా కొడుకు చేయకపోవటం వల్ల కొడుకులకి కొడుకులు పుట్టకుండా కేవలం కూతుళ్ళే పుట్టేటువంటి దోషం కూడా ఈ దోషం ద్వారా కనబడుతూ ఉంటుంది. అంటే ఇక వంశం లేదుగా, నెక్స్ట్ ఇంటి పేరు ఎక్కడుంది? ఆడపిల్లలే పుడితే ఇంకో ఇంటికి అమ్మాయిని ఇస్తావు, అమ్మాయి ఇంటి పేరు అబ్బాయి ఇంటి పేరు అవుతుంది, కానీ నీ ఇంటి పేరు లేదు కదా, అయిపోయింది కదా, శాశ్వతంగా నీ వంశం నిర్వంశం అయిపోతుంది. ఇలా అసలు పిల్లలు పుట్టకపోవటం కూడా, అనుకున్న పని ఏ ఒక్కటి పూర్తి కావటం లేదా, సింపుల్గా చెప్పాలంటే ప్రశాంతంగా మీ జీవితంలో లేరా అంటే మీ వంశంలో మీ పూర్వీకుల్లో ఆడవాళ్ళు మగవాళ్ళు 60 ఏళ్ల లోపల heart problem, kidney problem, liver problem, brain stroke, suicide, accidents, cancer ఇట్లాంటి కారణాలతో చనిపోయారు. మీ పూర్వంలో 2 వేసి పెళ్ళిళ్ళు చేసుకున్నారు. ఇంట్లో భార్య ఉండగా కూడా ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకొని ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని బాధ పెట్టారు. భర్త ద్వారా భార్య కావచ్చు, అత్తమామల ద్వారా కోడలు కావచ్చు, ఆడపడుచు ద్వారా వదిన కావచ్చు, వదిన ద్వారా ఆడపడుచు కావచ్చు, మరుదుల ద్వారా బావల ద్వారా మరదలు కావచ్చు. ఇలాంటి వాటికి ప్రతి నెల అమావాస్య మా ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటుంది. తప్పనిసరిగా గోకర్ణంలో మహాబలేశ్వరుడి చెంత ఈశ్వరుడు ఆత్మలింగం, ప్రపంచంలో ఇంకెక్కడా లేనటువంటి ఒకే ఒక్క చోటు ఉన్నటువంటి ఆత్మలింగం గోకర్ణ క్షేత్రంలో మాత్రమే ఉంది. అక్కడ చాలామంది కూడాను ఈ మన సామూహికమైనటువంటి శ్రాద్ధాలు అవి చేస్తుంటారు. దయచేసి మీరు చేయించుకోపోయినా పర్లేదు, సామూహికమైనటువంటి శ్రాద్ధాలు పెట్టవద్దు. దానివల్ల వచ్చేటువంటి మంచి ఫలితం కంటే చెడు ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఈ వెబ్సైట్లు అవన్నీ కూడా చాలా క్రియేట్ చేసి చాలామంది చేస్తున్నారు. అవి కూడా వాటిలో ప్యాకేజీలు పెడుతున్నారు. అవన్నీ కరెక్ట్ కాదు నాన్న. రాండి తప్పనిసరిగా సశాస్త్రీయంగా ఎవరైతే బ్రాహ్మలు ఉంటారో, కర్ణాటకలో అందరికీ తెలుసు జంగం వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. జంగం వాళ్ళు కాదు, బ్రాహ్మలు బ్రాహ్మలే, జంగం వారు జంగం వారే. సో కాబట్టి బ్రాహ్మలు చేసేటువంటి విధానంగా సశాస్త్రీయంగా అక్కడ తప్పనిసరిగా పూజ చేయించుకొని మన దగ్గర నుంచి బస్సులో నుంచి బయలుదేరుతుంటాం. ఇక్కడ నుంచి ప్రతి నెల అమావాస్య ముందు రోజు బయలుదేరుతాం. అమావాస్య రోజు పూజ అక్కడ. అందులో ఈ శ్రావణ బహుళ అమావాస్య మఖా నక్షత్రం కలిసి వచ్చింది. ఈ దోషాలు ఉన్న వాళ్ళ వంశంలో మఖా నక్షత్రంలో పుట్టేవాడు కూడా కొంతమంది ఉంటారు. మఖా నక్షత్రం కలిసి వచ్చినటువంటి అమావాస్య, శ్రావణ బహుళ అమావాస్య చాలా విశేషమైనటువంటి
ఈ ఆగస్ట్ మాసంలో వచ్చే అమావాస్య.
ఈశ్వరుడికి, వెంకటేశ్వర స్వామి వారికి, లక్ష్మీదేవికి, గౌరీదేవికి, పితృదేవతలకి, చంద్రుడికి ఇంతమందికి ఇష్టమైనటువంటి మాసం ఇది. ఇంతమంది మాసం ఇష్టమైనటువంటి దేవతలకి ఆరాధనకి అర్హత కలిగినటువంటి మాసంలో శ్రావణ బహుళ అమావాస్య ఆగస్టు 23వ తారీఖు అయింది. 22వ తారీఖు ఇక్కడ బయలుదేరుతాం. 23వ తారీఖు పూజ ఉంటుంది. మరలా చేయించుకొని 24వ తారీఖు ఉదయం 11 గంటల కల్లా హైదరాబాద్లో ఉంటాం. కాబట్టి రావాలనుకున్నటువంటి వాళ్ళు అందరూ రాండి తప్పనిసరిగా. నా ఆధ్వర్యంలో, అంటే నేను చేయించడం కాదు, నేను అక్కడ బ్రాహ్మణులు పెట్టి చేయిస్తూ ఉంటాం. తప్పనిసరిగా నేను కూడా కలుస్తాను మిమ్మల్ని అక్కడ. తప్పనిసరిగా రాండి. రావాలనుకున్న వాళ్ళు దయచేసి సామూహికంగా చేయించుకోవద్దు. సో కాబట్టి దీనికి ప్రత్యక్ష నిదర్శనం ఇంకోళ్ళు ఇంకోళ్ళు కాదండి, నాకు నేనే 2018లో నేను చేయించుకున్నాను. నాది లైక్ శబరితత్వం, నాది భక్తి అంటే శబరితత్వం. రాముడికి పండ్లు ఇచ్చేటప్పుడు ఆవిడ ఎంగిలి చేసి బాగుందా లేదా అని టేస్ట్ చూసి మరీ ఇచ్చింది. నేను చేయించుకున్న తర్వాత నాకు బాగుంటే మిగిలిన జనాలకు చెప్తా.
నేను తినకుండా పండు బాగుంది తిను తిను అంటే అది ఎంతవరకు అవునా? అది మొహమాటానికి వగరుగా ఉన్న తీయగా ఉందని చెప్తారు. అలా కాదు, నేను అనుభవించాను కాబట్టి ఎదుటి వాళ్ళకి చెప్పడానికి నాకు అర్హత కలిగింది. మనం అనుభవించిన తరువాత, మనం చేసిన తర్వాత చెప్పడం అనేటువంటిది ధర్మం కాబట్టి నేను చేయించుకున్న నా జీవితం సంపూర్ణంగా అక్కడ ఉన్నటువంటి మహాబలేశ్వరుడు అనుగ్రహంతో నా జీవితం మహామహాబలంగా తయారైంది. అందరికీ తెలిసిన విషయమే. కర్కాటక రాశి వాళ్ళు ఆదిత్య హృదయ, ఇందా కూడా ఒక రాశికి చెప్పుకున్నట్టున్నాం మనం, ఆదిత్య హృదయం తప్పనిసరిగా వింటూ ప్రతి నిత్యం వినండి. ఆదివారం ఆదివారం సూర్య భగవానుడికి, నవగ్రహాల్లో సూర్య భగవానుడు ఉంటాడు, ఆ పింక్ కలర్ వస్త్రం స్వామివారికి సమర్పించి, ఈ గులాబీ పూలు ఇట్లా ఉంటాయి కదా, మనం శ్లోకం ఉంటుంది, జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అని చెప్పి ఒక శ్లోకం ఉంటుంది. ఒక శ్లోకం చెప్పడం, ఒక పుష్పం స్వామివారికి సమర్పించడం. అలా 6 పుష్పాలు తీసుకోండి, 6 సార్లు శ్లోకం చదువుకోండి, చక్కగా స్వామివారికి పుష్పాలు సమర్పించండి. గోధుమలు కానీ, గోధుమలతో తయారు చేసినటువంటి రవ ప్రసాదం కానీ, గోధుమ పిండి హల్వా కానీ స్వామివారికి నివేదన పెట్టి చక్కగా మీరు కూడా ప్రసాదంగా తీసుకోండి, నలుగురికి పంచండి. సూర్యదేవుడి అనుగ్రహం చేత సదా అన్ని కార్యాలు ఇంకా సంపూర్ణంగా విజయ పథంలో నడుస్తాయని చెప్పడంలో నిర్మోహమాటంగా చెప్పవచ్చు.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ ఈ మాసం ఎలా ఉండబోతుందో మీ మాటలో చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.